The uh, site and demolished on Sunday at seven thirty morning without even having breakfast. See the vindictive attitude of the uh, M R O. seven thirty ఎవరైనా బ్రేక్ఫాస్ట్ చేస్తారా? చేయరుగా మీరు. నేను నేనైతే నైన్ థర్టీకి చేస్తాను.
Eight thirty.
So she that is our breakfast on that day. Demolition of this particular property at seven thirty on twenty second is breakfast to her. What more you will expect from her?
Yes.
Madam, I am telling you again, don't try to please your political or executive bosses and land into problems. You have long way to go. ఏంటమ్మా ఇంకా ఆన్సర్ ఆర్గ్యూ చేస్తున్నారు మీరు? చేసిందంతా తప్పే మీరు. నా ఆర్డర్ చదివారా? ఇది నా ఆర్డర్ చదివారా? ట్వంటీ సెవెన్ నైన్ ఆర్డర్ చదివారమ్మా? ఎన్ని పేజెస్ రాసిన? Six pages, almost eight pages. చదివారా ఇది? ఈ ఆర్డర్ చదివారా చదవలేదా? చదివే టైం లేదు, ఊలగొట్టడం మాత్రమే తెలుసు, అది మాత్రం టైం ఉంటుంది. మన ఆర్డర్ చదివే టైం ఉండదు, త్రీ ఎస్ఎస్ జడ్జ్మెంట్ చదివే టైం ఉండదు, లా చదివే టైం ఉండదు, తెలుసుకునే టైం ఉండదు, జీపీ గారు ఒపీనియన్ తీసుకునే టైం ఉండదు. ఏ రోజన్నా ఒక్క కేసులోనే జీపీ గారు ఒపీనియన్ తీసుకున్నారా? ఎన్ని రోజులైంది మురళీధర్ రెడ్డి గారు మీరు అపాయింట్ అయ్యి? సిక్స్ మంత్స్ అయిందా? ఒక్క మ్యాటర్లో ఇంటర్ తెలంగాణలో మీ దగ్గర ఒపీనియన్ తీసుకున్నారా చెప్పండి? బిఫోర్ డిమాలిషన్ తీసుకోరు, తీసుకోరు. అది అందరినీ చంచల్గూడ చెర్లపల్లి పంపిస్తే అప్పుడు వింటారు. Yes mister Narender.
Yes.